ఓం శ్రీ సాయిరామ్. 1967 సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో కలకత్తా నుండి రమేష్ చంద్ర మహాపాత్ర వ్రాసినటువంటి అనుభవాన్ని తెలుసుకుందాం. ఆపద్బాంధవుడు స్వామి అని. సాయిరామ్. శ్రీ సత్యసాయి జీవిత చరిత్రను, వారి యొక్క చిత్రములను 1965 సంవత్సరమున ఇలస్ట్రేటివ్ వీక్లీ పత్రిక ద్వారా తెలుసుకునేటువంటి భాగ్యము నాకు కలిగినది. ఆ పత్రిక ఎందుగల బాబా వారి చిత్రములను చూసేసరికి సాక్షాత్తు శివశక్తి స్వరూపులే వారు అనేటువంటి భావము నాకు దృఢమైనది. కనిపించిన నా స్నేహితులందరికీ శ్రీవారిని గురించి నాకు ఏర్పడినటువంటి భావములను చెప్పదొడిగి తిని. నా వలె ఎక్కువ నమ్మిక చిక్కిన వారిలో మా ప్రక్క ఇంటి యందు నివసించుచు వర్తకము చేసుకుంటున్న వాడు ఒకడు కలడు. వాని కన్నను వారి అబ్బాయికి బాబా వారిపై భక్తి మెండు. ఒక రోజున శ్రీవారిని దర్శించవలనేటువంటి గాఢ వాంఛతో ఎవరికీ చెప్పకుండా ఇల్లు వీడెను. తల్లిదండ్రులు వారి కుమారుడు ఇంటికి రానందున తీవ్రమైనటువంటి ఆందోళన చెందిరి. శ్రీ బాబా వారిని దర్శించిన వారే తమ కుమారుని విషయం అంతయు చెప్పిరని నేను చెప్పగా వారు పుట్టపర్తికి వెళ్ళిరి. అనేక వందల భక్తులతో పాటు అతడు కూడా ప్రశాంతి నిలయం వరండా యందు బాబావారి కరుణకై తన చిక్కు తీరేటువంటి విధానము కొరకు ఆశతో ఎదురు చూచుండెను. బాబావారు అతనితో సంభాషించుటకు లోనికి పిలిచిరి. ఆ సమయమున వారి పిల్లవాడు ఎక్కడ ఉన్నది, అతని వద్ద ఉన్నటువంటి ధనము పోయినట్లు బాబావారి చెప్పిరి. ఆ పిల్లవాని తండ్రి అది వినంతనే దుఃఖపూరితుడై కొంత పైకమును తీసి వారి పిల్లవాడు పుట్టపర్తి వచ్చినా ఇచ్చి పంపించవలసిందిగా శ్రీవారికి అర్పించబోయిరి. కానీ బాబా దాన్ని స్వీకరించక, మీ అబ్బాయి 15 రోజుల్లో మీ ఇంటికి వచ్చును, ఏమీ భయపడవద్దు అని చెప్పి పంపిరి. శ్రీవారి ఆజ్ఞ ప్రకారము వారు ఇల్లు చేరేరి. పాపం ఆ తల్లిదండ్రులు అనేక రోజులు ఆతురతతో వాని కొరకు ఎదురు చూసి శ్రీవారికి పిల్లవాని విషయం అడుగుతూ అనేక తంతులు ఇచ్చేరి. వాటికి ఎట్టి సమాధానము రానందున ఇంక అబ్బాయి దక్కడు అని నిస్పృహ బాధ ఎక్కువయ్యను. అకస్మాత్తుగా ఒక రోజున హౌరా రైల్వే పోస్టు ఆఫీస్ నుంచి పిల్లవాడి వద్ద నుంచి వారికి ఉత్తరం వచ్చెను. కానీ దానిపై అతడు ఎక్కడ ఉన్నది చిరునామా వ్రాసి ఉండలేదు. అందుచే పాపం ఆ తల్లిదండ్రులు కలియటమన్నది వీలు లేని పరిస్థితి. అది బ్రతికున్నాడు కదా అని సంతోషించారు. నిజముగా బాబా చెప్పినట్లే జరిగినది. ఒకని సహాయముతో వారి అబ్బాయి హౌరా నుంచి ఇంటికి చేరను. తర్వాత ఆ పిల్లవాడిని బుజ్జగించగా వాని చరిత్ర అంతయు చెప్పాను. ఇంటి వద్ద నుంచి బొంబాయి వెళ్ళినట్లును అక్కడ తన వద్ద ఉన్నటువంటి డబ్బంతయు పోగొట్టుకొని అటు నుండి మద్రాసు చేరి బెంగళూరు పోయేటువంటి ఎక్స్ప్రెస్ బండి ఎక్కుటకు బదులు పొరపాటున కలకత్తా ఎక్స్ప్రెస్ ఎక్కి హౌరా చేరినట్లు ఆ పట్టణ వాతావరణముకు కొరత ఉడచే అన్నపానాలకు ఎటుపోవుటకు దిక్కుదోచక హౌరా బ్రిడ్జి వద్ద స్నానఘట్టం వద్ద విషాదముగా కూర్చుండగా ఒక దయాళువు వాని మంచి చెడ్డలు అడిగి ఇంటికి తీసుకుని వెళ్ళి భోజనం పెట్టినట. వారం రోజులు పనిలో ప్రవేశపెట్టేదను, ఆ సంపాదనతో నీవు ఇంటికి చేరవచ్చు అని ధైర్యం చెప్పాను.
మర్నాడు అదే స్నానఘట్టం వద్ద మరి ఒకడు అతన్ని చూచి, అనగా స్వామి సంకల్పం వల్ల ఎందుకు దుఃఖిస్తున్నావు అని ఆ పిల్లవాని విషయమంతయు తెలుసుకొని మనిషి సహాయము ధన సహాయము ఇచ్చి వారిని ఇంటికి పంపెను. స్వామి చెప్పిన గడువు దాటకుండా సకాలంలో ఆ కుర్రవాడిని ఇంటికి చేర్చినది ఎవరై ఉండవచ్చును? రూపాంతరములో వచ్చి ఆదరించిన బాబా వారే వారు. బాబా వాక్కు వృధా అగుట కలదా? ఇంకొక విశేషము, ఆ పిల్లవాడు క్షేమంగా ఇల్లు చేరిన సాయంకాలమే మీ పిల్లవాడు ఇంకనూ ఇల్లు చేరలేదా అని బాబా వారి వద్ద నుంచి వారికి తంతి వచ్చినది. స్వామి సంకల్పంచే అందిన తంతి అది. బాధలలో చిక్కులలో ఉన్నవారిని ఆదుకున్న ఆపద్బాంధవుడు బాబా. ఇట్లు రమేష్ చంద్ర మహాపత్ర, కలకత్తా. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.